హాయ్ ఎవ్రీవన్, అందంగా తెల్లగా అవ్వాలనుకుంటున్నారా? సో అయితే ఈ వీడియో మీకోసమే మేడం, వీడియో స్కిప్ చేయొద్దు. సో నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఈ ఐటెం తెలుసా అండి. మనం ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నాం కూడా. యంగ్ ఫర్ ఎవర్ అండ్ యువరాణి సోప్, ఈ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. సో చాలామంది బై చేసుకున్నారు కూడా మన దగ్గర. ఎన్ని ప్రోడక్ట్స్ అయితే మనం సేల్ చేస్తున్నాము. ఇది కూడా ఇప్పుడు ఒక మేడం మనకి ఆర్డర్ అనమాట. సో అయితే కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా కొంతమందికి, ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తాను, ఎలా యూజ్ చేయాలి, ఎవరికి చాలా తొందరగా రిజల్ట్ వస్తుంది అని. సో మేడం రియల్లీ ఇది నేను యూజ్ చేశాక షాక్ అయిపోయాను. రీసెంట్గా మేడం దసరా టైంలో నాకు హెవీ వర్క్ వల్ల నేను ఈ మధ్య స్కిన్ కేర్ అస్సలు చేయట్లేదు అనమాట. ఎలా అంటే చాలా బ్లాక్ అనమాట. అసలు ఆ ఫోటో పిక్ పెట్టడానికి ట్రై చేస్తా, నన్ను నేను చూసుకొని దడుచుకున్నా అండి, అంత భయపడిపోయాను. అసలు మొత్తం బ్లాక్ అయిపోయింది ఫేస్ అంతా నాకే పర్సనల్గా. అప్పుడు నేను మళ్ళీ దీన్ని ఒకసారి యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. Within 3 days madam, within 3 డేస్లో నాకైతే రిజల్ట్ కనపడింది. చాలామంది వినే ఉంటారు, చాలామంది నోట్లో కూడా వినే ఉంటారు, ఏంటమ్మాయి ఇంతకుముందు తెల్లగా ఉండేదానివి, ఏంటి ఇప్పుడు ఇలా కలర్ మారిపోయావు, కలర్ తగ్గిపోయావు అనేసి వినుంటారు కదా. సో ఫస్ట్ అలాంటి వాళ్ళకి ఫస్ట్ చాలా బాగా రిజల్ట్ వస్తుందన్నమాట. అంటే ఇంతకుముందు మీరు ఫేర్గా ఉండి మధ్యలో ఏదైనా కారణాల వల్ల మీకు కలర్ తగ్గిపోతుంది కదా, వాళ్ళకి వితిన్ 3 are 4 డేస్లో మంచి రిజల్ట్స్ కనిపించేస్తుందండి, మీరు గమనిస్తారు. సో ముందు నుంచే కొంచెం డార్క్గా ఉన్న వాళ్ళు లైట్గా ఫేర్ అయితే అవుతారు, డెఫినెట్గా ప్యూర్ వైట్ అవుతారని చెప్పను, మంచిగా ఫేర్గా కనిపిస్తారు, హెల్తీగా కనిపిస్తారు. సో మన దగ్గర ముందు ట్రస్ట్ చేయడానికి 1 or 2 తీసుకొని తర్వాత బల్క్గా తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. సో నా దగ్గరే తీసుకోమని చెప్పను, ఎక్కడైనా దొరుకుతుంది ఈ ఐటము. సో ఎక్కడైనా బై చేసుకోండి, ఇది నేను సజెషన్. ఎందుకంటే ఇది మనదేమీ కాస్మెటిక్ స్టోర్ అయితే కాదు, నేను పర్సనల్గా యూజ్ చేస్తాను. ఇది చాలామందికి యూజ్ అవుతుంది కదా అని వీడియో అయితే ఇస్తూ ఉంటాను. సేల్లో కావాలి అనుకుని మాకు దొరకట్లేదు అన్నప్పుడు ఇట్లా సేల్లో పెడుతూ ఉంటాను అనమాట. సో అది విషయం. అయితే ఏది తీసుకున్నా ప్యాచ్ టెస్ట్ డెఫినెట్గా చేసుకోవాలి. సో మేడం ఇది నైట్ క్రీమ్ అనమాట. నైట్ టైం మీరు అప్లై చేయాలి. ఫస్ట్ టైం అయితే అప్లై చేసేటప్పుడు డెఫినెట్గా కొంచెం ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. అందరి స్కిన్లో ఒకటేలా ఉండు, కొంతమంది చాలా డెలికేట్గా ఉంటాయన్నమాట. దానికోసం మీరు చెవి వెనుక భాగాన కొంచెం ఎక్కువ క్రీమ్ తీసుకొని అప్లై చేయండి. అంటే నైట్ మొత్తం ఉంచండి. ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే మాత్రం ఇంకా యూజ్ చేయకూడదు. ఏది లేదంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అప్లై చేసుకుంటూ తర్వాత క్రీమ్ పెంచుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ టైం కాబట్టి కొద్ది లైట్గా అప్లై చేయండి, తర్వాత కొంచెం మెల్లమెల్లగా పెంచుకుంటూ వెళ్ళిపోండి. మీరు రిజల్ట్ మీరే గమనిస్తారు. తర్వాత ఈ కాంబినేషన్లో యువరాణి సోప్ కూడా మేడం భలే ఉంది, చాలా బాగుంది. అది కూడా యూజ్ చేయడానికి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. ప్రైస్ కూడా పెద్ద ఎక్కువ ఉండదండి. వేలకు వేలు మనం ఖర్చు పెట్టి పార్లర్కి వెళ్ళేసి ఇలా చేయాల్సిన అవసరం ఏం లేదు. రీజనబుల్ ప్రైస్లో మన బడ్జెట్లోనే దొరుకుతుంది సోప్ కానీ క్రీమ్ కానీ.